Adilabad జిల్లా సోనాల మండల కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. సోనాల మండల కేంద్రంలో జరిగినటువంటి గ్రామ సభను బీఆర్ఎస్ నాయకులు కావాలని అడ్డుకునే ప్రయత్నం చేశారని అన్నారు. గత పది సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేశారని కాంగ్రెస్ నాయకులు.
కోసం గత పది సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నారు. ఇప్పుడు మా విలేజ్లో సోనాల మండల కేంద్రంలో ఒక రెండు వందల మందికి రేషన్ కార్డులు వస్తే దాన్ని చూడలేక ఈరోజు గ్రామ సభల్లో లొల్లి చేస్తూ ఉన్నారు. మీరు గత పది సంవత్సరాలల్లా ఒక్క రేషన్ కార్డు అన్నా ఇచ్చిండ్రా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు, ఏ ఒక్క రేషన్ కార్డు గురించి కూడా మీరు ఆ రోజు ఆలోచించలేదు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఇందిరమ్మ పథకం ద్వారా పేదలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో మేము గ్రామ సభ పెట్టి పేదల యొక్క అర్హుల్ని మేము గ్రామ సభల ద్వారా బహిర్గతం చేస్తూ ఉంటే లబ్ధిదారుల పేరు దాన్ని చూడలేక లొల్లి చేసే ప్రయత్నం చేసిండ్రు. గతంలో మీరు ఈ సోనాల మండల కేంద్రంలో కేవలం పంతొమ్మిది డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిండ్రు. ఆ పంతొమ్మిది మంది కూడా ఏ ఒక్కరు కూడా ఇప్పటికీ బిల్లు రాలే. చైన్లు అమ్ముకున్నారు, ఇండ్లు అమ్ముకున్నారు, మార్గేజ్ లోన్లు పెట్టుకొని ఇవాళ వాళ్ళు వాళ్ళ ఇళ్లను పూర్తి చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ బిల్లులు వచ్చిన పాపాన పోలేదు. అదేవిధంగా చూసుకున్నట్లయితే సోనాలలో పది సంవత్సరాల నుండి మీరు ఏం అభివృద్ధి చేసిండ్రు మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఆ రోజు మా సీతక్క గారు మండలం కంపల్సరీ చెయ్యాలా, వీళ్ళకు అవసరం అనే ఉద్దేశంతో మండలంని ప్రకటించింది. రేపు మాపు మండలంలో ఆఫీసులు మనం తెరుచుకోబోతా ఉన్నాం. కాబట్టి ఈ దుర్మార్గులు, ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈరోజు ఈ గ్రామ సభలలో లొల్లి చేస్తూ ప్రజల్ని మభ్యపెట్టే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. వీళ్ళ మాటలు ప్రజలారా దయచేసి మీరు నమ్మకండి. ఏ రోజు బీసీ బంద్ ఇయ్యలే, ఏ రోజు రేషన్ కార్డు ఇయ్యలే, ఏ రోజు కూడా ఏది ఇవ్వకుండా ప్రజల్ని మభ్యపెడుతూ ఇవాళ మోసం చేసిండ్రు. కాంగ్రెస్ గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఇవాళ గ్రామ సభలు పెట్టి ప్రతి ఒక్క అర్హుల్ని ఎన్నుకుంటే వీళ్ళు చూడలేక వీళ్ళు కడుపు మంటతో మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు. నిజం వైపు ఉండండి, కాంగ్రెస్ మీ వైపు ఉంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.